Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. పిటిషను ఢిల్లీ హైకోర్టులో పెన్షన్ రివిజన్ గురించి ప్రభుత్వం వేసినప్పుడు, తర్వాత రోజుల్లో పెన్షన్ అసోసియేషన్లు మెంబర్ సర్వీసెస్ని కలిసినప్పుడు ఆయన లేదు లేదు, మా స్కిన్ సేవ్ చేసుకోవటానికి, అంటే ఎవరన్నా ఇన్ని లక్షల మందిలో ఎవరో ఒకరు కంటెంప్ట్ కోర్టు ధిక్కార కేసు 10 వారాల లోపల అమలు చేయలేదు అని వేసే ఆస్కారం ఉంటుంది. అట్లా పిటిషన్ వేసినప్పుడు మేము పర్సనల్గా హాజరు కావాల్సిన అవకాశం ఒక్కోసారి ఏర్పడుతుంది. ఆ ఇబ్బందికరమైన సన్నివేశం నుంచి తప్పించుకోవటానికి మేము కోర్టు కేసు వేసాం తప్ప, వివిధ విభాగాల మధ్య మేము పంపిన ప్రపోజల్స్ దాని మీద చర్చ నడుస్తుంది, ఫైల్ రన్నింగ్లో ఉంటుంది అని చెబుతూ, ఇంకో కారణం ఆయన ఏం చెప్పారు అని అంటే, పెన్షన్ అసోసియేషన్లో చెప్పినప్పుడు ఆయన చెప్పిన మరో కారణం ఏంటంటే, ఇది ఒక అధికారిక నిర్ణయం తీసుకోవటానికి వివిధ విభాగాల అధిపతులు లేకపోతే వివిధ విభాగాలు ఒక నిర్ణయానికి రావటానికి తొందరగా అయిపోతుంది అనుకున్నాము, కానీ ఇప్పట్లో అది అయ్యేటట్టు అనిపించటం లేదు, ఆలస్యం అయ్యేటట్టుంది, వివిధ విభాగాల మధ్య ఏకాభిప్రాయం రాలేదు, అందుకోసమని నిర్ణయం లేట్ అయ్యే ఆస్కారం ఉన్నప్పుడు ఎవరో ఒకరు కోర్టుకేస్తే ఇబ్బంది అవుతుంది కదా అనే విషయం, ఇది ప్యారలల్గా నడుస్తుంది అని అన్నారు. చాలామంది సార్ ఇట్లా జరుగుతుందా, కోర్టులో ఉండగా కూడా నిర్ణయం తీసుకోవచ్చా, తీసుకుంటారా అని మిత్రులు కొంతమంది అడిగారు. విషయం ఏంటంటే, కోర్టులో నిర్ణయం ఉన్నప్పుడు నిర్ణయం తీసుకోవద్దు అడ్మినిస్ట్రేషన్గా అని ఎక్కడ లేదు. కానీ జనరల్గా ఏ విభాగంలోనైనా రాజ్యాంగ ధర్మాసనాలలో, అంటే జనరల్గా క్యాట్లు సర్వీస్ మ్యాటర్స్ మీద, మానిటరీ క్లెయిమ్స్ మీద ఇచ్చే క్వాసీ జ్యుడిషియల్ పవర్స్ ఉన్న అధికారాలుగా చూస్తారు క్యాట్లు. అంతవరకే. పాలసీ డెసిషన్ మేకింగ్స్ ఎవరన్నా ఉన్నప్పుడు ఖచ్చితంగా హైకోర్టు సుప్రీంకోర్టులోనే తీర్పు ఇవ్వాలి అన్న జనరల్ పాలసీ ఉంటుంది. అది రిటర్న్గా రాసి లేకపోయినా అది రాజ్యాంగ ధర్మాసనాలే ఇటువంటి విషయం మీద, రాజ్యాంగ ధర్మాసనాలు అంటే హైకోర్టు కూడా రాజ్యాంగ ధర్మాసనం కిందే లెక్క, వీళ్ళు నిర్ణయం ఇవ్వాలి అని డిఓపిటిలో ఉన్న స్టాండింగ్ ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. మొన్న ఈ కేసు గురించి నేను 2-3 వీడియోలు పెట్టినప్పుడు కూడా చెప్పాను. లా మినిస్ట్రీ నుంచి మీరు కంపల్సరీగా అప్పీల్ చేయాల్సిందే, ఒక క్యాట్ డీలింకింగ్ చేయమని, అంటే వేజ్ రివిజన్కి దీనికి సంబంధం లేదని ఆ కోర్టు తీర్పులో లేకపోయినా వీళ్ళ ప్లీ, పెన్షన్ అసోసియేషన్లో అడిగిన ప్లీ ఏంటి, వేతన సవరణతో సంబంధం లేకుండా పెన్షన్ రివిజన్ చేయమని అడిగితే మీకున్న రూల్స్ మేరకు కేంద్ర ప్రభుత్వ పెన్షనర్లతో పోల్చి చూసుకున్నప్పుడు వీళ్ళకేమీ అన్యాయం జరగకుండా చూడండి అని ఆ తీర్పులో ఉంది. Analogous to the central government pensioners అని ఉంది. కాబట్టి ఆ రకమైన తీర్పు ఇచ్చే అధికారం క్యాట్కు ఉందా అంటే క్యాట్కు వేశారు. వాళ్ళ ప్లీ డీలింకింగ్ చేయాలని ఉన్నప్పుడు ఇప్పుడున్న రూల్స్ ప్రకారం చెయ్యండి అని ఆ తీర్పు చెప్తే మీరు అప్పీల్కి వెళ్లకుండా ఎట్లా ఉంటున్నారు అని లా మినిస్ట్రీ వీళ్ళకి రికమెండేషన్ ఇచ్చింది అని మనం ఇదివరకే చెప్పుకున్నాం. అయితే ఇప్పుడు వాట్సాప్ గ్రూపులలో మేధావి వర్గం మన దాంట్లో ఉన్న పెన్షనర్లు చర్చించుకుంటున్నది ఏంటి, గతంలో 12 పేజీల నోట్ షీట్లు బయటకు వచ్చినప్పుడు పెన్షన్ అండ్ పెన్షన్ వెల్ఫేర్ విభాగానికి డిఓటీకి మధ్య జరిగిన నోట్ షీట్లు లేకపోతే ఫైల్ మూమెంట్ల మీద వచ్చిన 12 పేజీల నోట్ షీట్లు గమనిస్తే అందులో డీలింకింగ్ చేయడానికి పెన్షన్ అండ్ పెన్షన్ వెల్ఫేర్ విభాగం సూత్రప్రాయంగా అంగీకరిస్తూనే డిఓటీ ఏం చెప్పింది, మేము 7th CPC ప్రకారం మళ్ళీ సిడిఏ పే స్కేల్స్లోకి వెళ్ళి పెన్షన్ రివిజన్ చేసే అంశాన్ని తిరస్కరిస్తున్నాము, ఇస్తే ఐడిఏ పే స్కేల్స్ మీదనే ఇస్తాము, అయితే 0% ఇవ్వాలని మేము ప్రతిపాదిస్తున్నాము. కొంతమంది అంటున్నట్లుగా 1/1/2017 నాటి బేసిక్ ప్లస్ 119.5 ఫిక్స్ చేసేసి డైరెక్ట్గా ఇచ్చేస్తాము, దాంట్లో ప్రమోషన్ ఇంక్రిమెంట్లు ఇవన్నీ 1/1/2017 తర్వాత రిటైర్ అయిన అఫీషియల్స్ ఎవరన్నా ఉంటే వాళ్ళకొచ్చే ఇంక నోషనల్గా వాళ్ళకొచ్చే ఇంక్రిమెంట్లు కానీ ప్రమోషన్ ఇంక్రిమెంట్ లాంటివి ఇచ్చి పెన్షన్ ఫిక్సేషన్ జరుగుతాం అని ఆ నోట్ షీట్లలో క్లియర్గా ఉంది. దాంట్లో ఏం చేశారు, 7th CPC అన్న అంశాన్ని ఆ నోట్ షీట్ల ప్రకారం అయితే తిరస్కరించారు. అయితే మరి లా మినిస్ట్రీ అప్పీల్కి వెళ్ళమనింది, pension and pension welfare department డీలింకింగ్ చేయాలి అన్నదానికి నేను సూత్రప్రాయంగా అంగీకరిస్తున్నా. కానీ డీలింకింగ్ చేయటం వల్ల తలెత్తే అనామలీస్ ఎలా ఉంటాయి అనేవి కొన్ని ఎగ్జాంపుల్స్ పెన్షన్ అసోసియేషన్లు మాకు ఇచ్చారు. ఈ పెన్షన్ అసోసియేషన్లు ఇచ్చిన ఎగ్జాంపుల్స్ని మీకు మేము పంపిస్తున్నాం. దీనికి పరిష్కారం ఏంటి, అడ్మినిస్ట్రేటివ్ మినిస్ట్రీగా మీరు సూచించండి. ఈ సూచించిన అడ్మినిస్ట్రేటివ్ మినిస్ట్రీగా మీరు సూచించే సూచనల్లో ఏ ఏ రూల్స్ మేము అమెండ్ చేయాల్సి ఉంటుంది, ఏ ఏ రూల్స్కి అనుమతి ఇవ్వాల్సి ఉంటుంది అన్న విషయం కూడా మీరు తెలియజేయండి అని చెప్పింది అని మనకు తెలుస్తుంది. తెలిసినప్పుడు అనామలీస్ ఎట్లా చేయాలి, 1-1-2017 తర్వాత వాళ్ళకి నోషనల్గా ఇవ్వటానికి రూల్ 44 ఆఫ్ CCS pension రూల్స్ని అమెండ్ చేయాల్సి ఉంటుంది అని అన్నారు. గతంలో 78 పాయింట్ ఇచ్చినప్పుడు ఇట్లా స్పెషల్గా pension and pension welfare department నుంచి అనుమతి తీసుకున్నాం, అనుమతి తీసుకుని ఈ ఉత్తర్వులు ఇస్తున్నాం నోషనల్గా చేయటానికి. 10-6-2013, 1-1-2007 నుంచి 10-6-2013 వరకు నోషనల్గా ఇచ్చి 10-6-2013 నుంచి ఉత్తర్వులు ఇచ్చేదాకా అరియర్స్ ఇచ్చారు. 1-1-2007 నుంచి 2013 దాకా నోషనల్గా ఇచ్చారు కదా, అప్పుడు ఎట్లా ఇచ్చారు అంటే అందులో ఆ ఉత్తర్వులలో ఏముంది అని అంటే, మేము Department of Pension and Pension Welfare దగ్గర నోషనల్గా ఇవ్వటానికి అనుమతి తీసుకున్నాము అని ఉంది దాంట్లో ఆ ఉత్తర్వులలో. మరి అప్పుడు అనుమతి తీసుకుని ఇచ్చేసినప్పుడు ఇప్పుడు స్పెషల్గా రూల్ అమెండ్ చేయాల్సిన అవసరం ఏం ఏర్పడుతుంది? ఇటువంటివన్నీ సాంకేతిక అంశాలు. ఈ సాంకేతిక అంశాల మధ్య డిపార్ట్మెంట్ ఆఫ్ ఎక్స్పెండిచర్ ఏమైంది, డిపార్ట్మెంట్ ఆఫ్ DOPT ఏమనుంది, పెన్షన్ అండ్ పెన్షన్ వెల్ఫేర్ ఏమనుంది అన్న అంశాలు డిఓటీలోని ఉన్నతాధికారులు చాలా టైట్ లిప్డ్గా, అంటే అసలు పెదవి విప్పకుండా ప్రాసెస్ జరుగుతుంది అన్న ఒక్క పదం తప్ప వాళ్ళ దగ్గర నుంచి ఇంకా రెండో పదం రావటం. ఇంకొక అంశం ఏంటి అని అంటే దీంట్లో 2-3 రకాలైన ప్రపోజల్స్ మేము పంపించాం. ఈ 2-3 రకాలైన అంశాల మీద వాళ్ళ అభిప్రాయాలు మాకు తెలియాలి అని అన్నారు. 2-3 రకాలైన అభిప్రాయాలు కాదు, ఒకే ప్రపోజల్ పంపితే అది ఎస్ఆర్ నో తెలియపోద్ది కదా అని చెప్పి కొంతమంది మెంబర్ డిఓటీ సెక్రటరీతో ఇటీవల బెంగళూరులోనే ఎక్కడో కలిసినప్పుడు కూడా అడిగితే ఓకే నేను వెళ్ళినాక చూస్తాను అన్నారు తప్ప ఆయన దాని మీద డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేయలే. సో నాకు తెలిసి ఒక హైకోర్టులో పెండింగ్లో ఉన్న కేసుని, ఇంత తీవ్రమైన కేసుని ఎస్ చేసేయండి, మీరు హైకోర్టుకు కావాలంటే ఒక అడ్మినిస్ట్రేటివ్ పిటిషన్ వేద్దాం, మేము ఇట్లా నిర్ణయం తీసుకుందామని అనే అంశం జరగటం చాలా తక్కువ అవకాశాలు ఉన్న అంశంగా నేను పరిగణిస్తాను. ఎందుకనంటే ఇవి మనకు మనల్ని మసిపూసి మారేడుకాయ చేయటం అలాగా మనల్ని సంతృప్తిపరచడానికి చెప్పే మాటలుగానే నేను పరిగణిస్తాను. ఎందుకనంటే కమ్యూనికేషన్ల మంత్రి గారు శ్రీ అశ్విని వైష్ణవ్ గారు విశాఖపట్నంలో మన లీడర్లు కలిసినప్పుడు కానీ, విశాఖపట్నంలో బీజేపీ కార్యకర్తల సమావేశంలో మన పెన్షనర్ ఒక ఆయన బీజేపీ కార్యకర్తగా ఉండి ఆయన అడిగినప్పుడు కానీ ఏం చెప్పారు? ఢిల్లీ వెళ్ళంగానే ముందు మీ పనే చూస్తాను, నో అపీల్, నో అపీల్ అని ఆయన క్లియర్గా వీళ్ళందరికీ చెప్పాడు. కానీ ఏం జరిగింది? రిప్రజెంట్ ఒరిస్సాలోకి వెళ్ళినప్పుడు ఆయన రిప్రజెంట్ తీసుకోవటానికి కూడా ఈ కేసు అంతా నాకు తెలుసబ్బా, రోజు ఎందుకు కలుస్తారు, అయిపోతుంది, నేను చాలా పాజిటివ్గా ఉన్నాను ఇదే చెప్పారు. కానీ నిజానికి ఏం జరిగింది? సో రవిశంకర్ ప్రసాద్ మాట నమ్మొచ్చు మనం. ఎందుకు? ఆయన విఆర్ఎస్ అమలు చేసినప్పుడు కూడా యూనియన్ అందరినీ పిలిచి ఇంతకంటే మించి మంచి అవకాశం రాదు, దీన్ని బిఎస్ఎన్ఎల్ అభివృద్ధి కోసం ఎలా వాడుకుంటారో చూడండి, అనవసరమైన రాజకీయాలు దీంట్లో చూపించి విఆర్ఎస్ని వ్యతిరేకించొద్దని స్ట్రైట్ ఫార్వర్డ్గా చెప్పాడు. Pension and pension welfare, pension and మీద రివిజన్ మీద కూడా పార్లమెంట్లో పే రివిజన్ లేకుండా ఎట్టొస్తుందా, నేను తిరస్కరిస్తున్నా, పే రివిజన్ లేకుండా భారతదేశ చరిత్రలో ఎప్పుడూ రాలా అని క్లియర్ కట్గా ఉన్నది ఉన్నట్టుగా చెప్పారు. కానీ అశ్విని వైష్ణవ్ గారు అట్లా లేరు. ఆయన ఏం చెప్తున్నారు? పని అవుతుంది అంటున్నారు, అప్పీల్ వేయించారు. అప్పీల్ లేదన్నారు, అప్పీల్ వేయించారు. వెళ్ళగానే ఫస్ట్ ఫైల్ మీదే చూస్తాను అని ఒక సమావేశంలో పబ్లిక్ మీటింగ్లో కూడా చెప్పారు, జరగల. కాబట్టి ఈ ప్రాసెస్లో ఏమవుతుంది, మన వాళ్ళు ఎట్లా దాని మీద వేస్తారు అనేది మనం ఎదురు చూడాల్సిన అవసరం ఉంది. అయితే హైకోర్టు, సుప్రీంకోర్టులలో పెండింగ్లు ఉన్నప్పుడు ఉద్యోగస్తులకు, పెన్షనర్లకు అనుకూలంగా ప్రభుత్వాలు నిర్ణయం తీసుకున్న సంఘటనలు చాలా తక్కువ.